హలో అండి, నేను doctor Meenasri, consultant fertility specialist at Indira IVF Karimnagar. ఇవాళ మనం dos and don'ts after IUI అంటే IUI process తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయకూడని పనులు ఏంటి అనేది దాని గురించి డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ మనం IUI అంటే ఏంటో తెలుసుకుందాం. సో ఈ IUI అనే ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో ఫీమేల్కి అంటే వైఫ్కి అండం పెరగడానికి మెడిసిన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అండం ఎప్పుడైతే పెరిగి మెచ్యూర్ సైజ్కి వస్తుందో ఆ అండం రిలీజ్ అవ్వడానికి ఒక ఇంజెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ట్రిగ్గర్ అని ఇంజెక్షన్ అంటాం అనమాట. సో ఇంజెక్షన్ వల్ల మనకి ఎగ్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో, సో ఈ అండం విడుదల అయిపోయినాక వితిన్ 24 అవర్స్ అంటే 24 గంటల లోపలే మనము హస్బెండ్ నుంచి సీమెన్ శాంపుల్ కలెక్ట్ చేసి ఆ సీమెన్ శాంపుల్ని ప్రాసెస్ చేయడం జరుగుతుంది. సో దీన్ని వాషింగ్ అని అంటాం. సో ఈ ప్రాసెసింగ్లో మనకి ఆ సీమెన్ శాంపుల్లో ఉన్న మంచి మొటిలిటీ అంటే హయ్యెస్ట్ మొటిలిటీ యాక్టివ్గా ఉండే శుక్రకణాలని సపరేట్ చేసి దీన్ని మనం వైఫ్ యొక్క గర్భసంచిలోకి ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ని మనం IUI లేదా మెడికల్ పరిభాషలో ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ అని చెప్పడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అయిపోయినాక యూజువల్లీ 15 to 20 days తర్వాత మనకి రిజల్ట్ అనేది తెలియడం జరుగుతుంది. సో ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిందా లేదా అనేది. సో ఈ ప్రాసెస్ అయిపోయాక అందరికీ వచ్చే కామన్ డౌట్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇందులో ఫస్ట్ ఇంపార్టెంట్ డౌట్ వచ్చేసి బెడ్ రెస్ట్ ఆఫ్టర్ IUI. అంటే మనం IUI process తర్వాత ఎంత టైం వరకు బెడ్ రెస్ట్ తీసుకోవాలి అంటే జస్ట్ ఒక 30 minutes of bed rest తీసుకుంటే సరిపోతుందా, లేదు అంటే IUI చేసిన రోజంతా కూడా బెడ్ రెస్ట్ తీసుకోవాలా, లేదు అంటే IUI చేసిన 15 days అంటే రిజల్ట్ వచ్చే వరకు కూడా మనం బెడ్ రెస్ట్ తీసుకుంటే మాకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి ఏమన్నా ఇంక్రీజ్ అవుతాయా అని పేషెంట్స్ యూజువల్లీ అడుగుతూ ఉంటారు. సో మేమేం చేస్తాము అంటే డాక్టర్స్ చెప్పేది ఏంటి అంటే IUI అయిపోయిన తర్వాత ఇమీడియట్గా పేషెంట్ని 15 to 30 minutes అదే బెడ్ పైన మనం పడుకోబెట్టడం జరుగుతుంది. సో దీనికి రీజన్ ఏంటంటే మనం ఇందాక వేసిన మంచి శుక్రకణాలు ఏవైతే సీమెన్ శాంపుల్ ఉంటుందో అది కంప్లీట్గా గర్భసంచిలోకి అబ్జార్బ్ అవ్వడానికి, మ్యాక్సిమం అబ్జార్బ్ అవ్వడానికి ఆ 15 to 30 minutes అనేది సరిపోతుంది. ఆ తర్వాత పేషెంట్ని మనం బెడ్ పై నుంచి లేపేసి మెడిసిన్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేసి ఇంటికి పంపించడం జరుగుతుంది. సో ఇందులో ఇంకొక డౌట్ కూడా పేషెంట్స్కి యూజువల్లీ వస్తుంది. ఏంటంటే మేడం మీరు IUI చేసిన తర్వాత 30 minutes తర్వాత మేము ఎప్పుడైతే లేచామో అప్పుడు కొంచెం సీమెన్ శాంపుల్ బయటికి వచ్చింది, మీరు వేసిన సీమెన్ శాంపుల్ ఈ బయటికి రావడం వల్ల మాకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి ఏమైనా డిక్రీజ్ అవుతాయా అని అడుగుతుంటారు. సో న్యాచురల్గా కానీ లేదు అంటే IUIలో కానీ మనం వేసిన సీమెన్ శాంపుల్ అనేది 100% మనకి కంప్లీట్గా యూట్రస్లోకి అబ్జర్వ్ అవ్వాలనేది ఏమీ ఉండదు. సో ఎప్పుడైనా కూడా ఒక 5% ఆఫ్ సీమెన్ శాంపుల్ బయటికి రావడం అనేది కంప్లీట్లీ సహజం, అది completely natural phenomenon. So just ఆ 5% సీమెన్ శాంపుల్ బయటికి రావడం వల్ల మనకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ తగ్గడం అనేది ఏమీ ఉండదు. సో మనకి ప్రెగ్నెన్సీ రావడానికి కావాల్సినంత సీమెన్ శాంపుల్ ఆల్రెడీ మనకి గర్భసంచిలోకి అండ్ బాడీలోకి అబ్జర్వ్ అయిపోయి ఉంటుంది. సో దాని గురించి మనం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అండ్ తర్వాత ఇంటికి వెళ్ళాక కూడా రెస్ట్ తీసుకోవాలా లేదంటే 15 డేస్ రెస్ట్ తీసుకోవాలా అనే దాని గురించి మాట్లాడతాం. సో యూజువల్లీ అన్నెసెసరీ కండిషన్స్లో వేరే ఏమీ కాంప్లికేషన్స్ లేనప్పుడు, ప్రీవియస్ అబార్షన్స్ కానీ అలాంటివి ఏమీ లేనప్పుడు అన్నెసెసరీ బెడ్ రెస్ట్ అనేది మనకి మంచి చేయడం కంటే ఎక్కువగా హాని చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే ఈ బెడ్ రెస్ట్ వల్ల ఏంటి అంటే మనకి బాడీలో బ్లడ్ సప్లై అనేది ప్రాపర్గా ఉండకపోవడం వల్ల మనకి ఫర్టిలిటీ ఛాన్సెస్ అనేది, అంటే బాడీకి అన్నప్పుడు మనం గర్భసంచికి మరియు అండాశయానికి కూడా బ్లడ్ సప్లై అనేది తగ్గిపోవడం జరుగుతుంది. సో అందుకని మనం ఏం చెప్తాము అంటే పేషెంట్స్కి వాళ్ళ డే టు డే యాక్టివిటీస్ అంటే వాళ్ళు రొటీన్గా చేసుకునే పనులన్నీ కూడా హ్యాపీగా వెళ్ళి చేసుకోమని చెప్తాము. సో అది ఇంట్లో ఉండే వాళ్ళు అయితే హౌస్ వైఫ్స్ అయితే వాళ్ళ రొటీన్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు. అండ్ ఆఫీస్ గోయింగ్ విమెన్ ఎవరైతే ఉంటారో అంటే జాబ్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా వాళ్ళ జాబ్స్కి వెళ్ళి వాళ్ళ రొటీన్ యాక్టివిటీస్ అనేవి చేసుకోవచ్చు. సో IUI చేసిన రోజు కూడా వాళ్ళు రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. సో హాస్పిటల్ నుంచి మీరు వెళ్ళిపోయాక హ్యాపీగా మీ జాబ్కి వెళ్ళి కూడా మీరు మీ రొటీన్ వర్క్ అనేది డెఫినెట్గా చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ డౌట్ ఏంటి అంటే IUI చేసిన మంత్లో న్యాచురల్గా కూడా ట్రై చేయొచ్చా? ఇన్ కేస్ న్యాచురల్గా ట్రై చేస్తే ఛాన్సెస్ బెటర్గా ఉంటాయా అని అడుగుతుంటారు. సో యూజువల్లీ IUI చేసిన రోజు ఏ రోజు చేస్తాము అంటే యూజువల్లీ మనకి ఎగ్ రిలీజ్ అయ్యాక వితిన్ 24 అవర్సే చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే మనకి ఎగ్ యొక్క లైఫ్ స్పాన్ అంటే అండం యొక్క జీవిత కాలం అనేది యూజువల్లీ 24 గంటలు ఉండడం జరుగుతుంది. బట్ కొన్నిసార్లు అది 48 గంటల వరకు కూడా మనకి లైవ్గా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి యూజువల్లీ మనం IUI చేసిన రోజు ఓన్లీ IUI మీద డిపెండ్ అవ్వకుండా ఇంకొక 3 to 5 days అంటే IUI తర్వాత ఒక 3 to 5 days కూడా మనం న్యాచురల్గా ట్రై చేయమని చెప్పడం జరుగుతుంది. సో స్టడీస్లో తెలిసింది ఏంటి అంటే ఓన్లీ IUI మీద డిపెండ్ అయిన వాళ్ళకంటే IUI plus న్యాచురల్గా ట్రై చేసిన వాళ్ళలో మనకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి బెటర్గా ఉండడం మనం చూస్తున్నాం. సో నెక్స్ట్ కామన్ డౌట్ ఏంటి అంటే ఎటువంటి టైప్ ఆఫ్ ఫుడ్ తీసుకోవాలి అనేది. సో యూజువల్లీ ఎటువంటి టైప్ ఆఫ్ ఫుడ్ తీసుకోవాలి అంటే మంచి హోమ్ కుక్డ్ ఫుడ్ అంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఫుడ్, అది కూడా ట్రెడిషనల్ రెసిపీస్ అనేవి ప్రిఫర్ చేయమని నేను చెప్తుంటాను. సో ఎందుకు అంటే మనకి ట్రెడిషనల్ రెసిపీస్లో మనకి ఆల్ టైప్స్ ఆఫ్ న్యూట్రిషన్ అంటే బ్యాలెన్స్డ్గా ఉండడం జరుగుతుంది. అంటే ప్రోటీన్, కార్బోహైడ్రేట్ కాంపోనెంట్స్ ప్లస్ మనకి ఫ్యాట్ కాంపోనెంట్ అనేవి కూడా మనకి కావాల్సినంతగా మనకి బాడీలో దొరకడం జరుగుతుంది. సో దీనితో పాటుగా మైక్రోన్యూట్రియంట్స్ అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా మనం ఎక్కువగా తీసుకుంటే మనకి ఫర్టిలిటీ ఛాన్సెస్ అనేవి పెరగడం జరుగుతుంది. సో ఈ మైక్రోన్యూట్రియంట్స్ అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ మనకి ఆల్రెడీ ఎవరైతే ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేస్తుంటారో డాక్టర్స్ అనేవాళ్ళు మీకు మెడికేషన్ టైప్లో ప్రిస్క్రైబ్ చేస్తారు. సో ఓన్లీ ట్యాబ్లెట్స్ మీద డిపెండ్ అవ్వడం కాకుండా మీరు న్యాచురల్గా కూడా కొంచెం ఎక్కువ ఇంటేక్ తీసుకుంటే బెటర్గా ఉంటుంది. సో న్యాచురల్ సోర్సెస్ ఏంటి అంటే మనకి యూజువల్లీ ఫ్రెష్ ఫ్రూట్స్లో, రెడ్ కలర్ ఫ్రూట్స్లో అండ్ ఫ్రెష్ వెజిటేబుల్స్లో అండ్ డ్రై ఫ్రూట్స్లో మనకి ఈ మైక్రోన్యూట్రియంట్స్ అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువ దొరుకుతుంటాయి. సో మనం తీసుకోమన్నామని చెప్పేసి ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే చాలా ఎక్సెస్ అమౌంట్లో కూడా తీసుకోవడం మంచిది కాదు. ఎప్పుడైనా బాడీకి తక్కువ తీసుకోవడం వల్ల ఎంత హాని జరుగుతుందో చాలా ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల కూడా ఎక్కువ హాని జరుగుతుంది. కాబట్టి ఎంత కావాలో అంత మాత్రమే మోడరేట్గా తీసుకుంటే మనకి ఏదైనా కూడా బాడీకి పాజిటివ్గా మనకి హెల్ప్ చేస్తుంది. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనం తీసుకోకూడని విషయాలు అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవద్దు అంటే మనం usually outside food plus మనకి జంక్ ఫుడ్స్ అనేవి అవాయిడ్ చేయమని చెప్తాం. ఈ outside food and junk food ఎందుకు అవాయిడ్ చేయమంటాము అంటే దీంట్లో న్యూట్రిషనల్ వాల్యూ అనేది చాలా తక్కువగా ఉండడం. సో న్యూట్రిషనల్ వాల్యూ తక్కువగా ఉండడం ఒకటి, ప్లస్ హార్మ్ఫుల్ సబ్స్టాన్సెస్ అంటే చెడు కొవ్వు పదార్థాలు ఇలాంటివి కూడా ఎక్కువగా ఉండడం వల్ల బాడీ హెల్త్ని మనకు డిక్రీజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ప్లస్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఇటువంటి ఫుడ్లో మనం అవుట్ సైడ్ ఫుడ్లో యూజువల్లీ హైజీన్ అంటే పరిశుభ్రత అనేది ప్రాపర్గా మెయింటైన్ అవ్వకపోవడం వల్ల మనకి ఇన్ఫెక్షన్స్ కూడా క్యాచ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. So outside food and junk ఫుడ్ని అవాయిడ్ చేయమని చెప్తాను. సో నెక్స్ట్ కామన్ డౌట్ ఏంటంటే ఎక్సర్సైజెస్, ఎటువంటి టైప్ ఆఫ్ ఎక్సర్సైజెస్ లేదా ఫిజికల్ యాక్టివిటీ చేయాలి అని. సో యూజువల్లీ ప్రిఫర్ చేయమనే ఫిజికల్ యాక్టివిటీస్ అంటే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసే వాళ్ళు యూజువల్లీ వాకింగ్ కానీ, యోగా కానీ, లేదంటే లైట్ జిమ్ యాక్టివిటీస్ కానీ చేయొచ్చు. సో ఇందులో బెస్ట్ మెథడ్స్ ఏంటి అంటే వాకింగ్ అండ్ యోగా అనేవి ఎక్కువగా ప్రిఫర్ చేయమని చెప్తుంటాము. ఎందుకు అంటే వీటి వల్ల టూ అడ్వాంటేజెస్ ఉంటుంది. ఒకటి, మనకి ఏ ఫిజికల్ యాక్టివిటీ చేసినా కూడా బాడీలో బ్లడ్ సప్లై అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఓవరీకి లేదంటే టెస్టిస్కి లేదు అంటే మనకి యూట్రస్కి కూడా బ్లడ్ సప్లై అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో దీనితో పాటుగా మనకి వాకింగ్ అండ్ యోగా వల్ల మనకి హార్మోన్స్ కూడా బ్యాలెన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అంటే హార్మోనల్ బ్యాలెన్స్ మనకి ఎక్కువగా ఈ యోగా హెల్ప్ చేస్తుంది కాబట్టి మనకి అది ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి ఇంకా అడిషనల్గా హెల్ప్ అవుతుంది. సో చేయకూడని యాక్టివిటీస్ ఏంటి అంటే ఇంటెన్స్గా చేసే జిమ్ యాక్టివిటీస్, అంటే చాలా బరువుగా వెయిట్స్ లిఫ్ట్ చేయడము, లేదు అంటే వెరీ హై జిమ్ యాక్టివిటీస్ చేయడము, ఇలాంటివి యూజువల్లీ అవాయిడ్ చేయమని చెప్తాము. అండ్ ఊరికే స్టేర్స్ అదే పనిగా ఎక్కడము, అదే పనిగా దిగడము, అంటే మెట్లు ఎక్కడం దిగడము, ఇవి ఎక్కువగా అవాయిడ్ చేయమని చెప్తాము. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ డౌట్ వచ్చేసి మనకి మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ నా సజెషన్ ఏంటి అంటే స్టేట్ ఆఫ్ మైండ్. సో మన స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి కూడా మనకి సక్సెస్ మీద కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది. అంటే అది యూజువల్లీ మనం పేషెంట్స్ ఇన్ఫర్టైల్ కపుల్ చూసినప్పుడు usually 2 types of patients ఉండడం జరుగుతుంది. ఒకటి ఏంటి అంటే మనకి కంప్లీట్గా ఎప్పుడు ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఈసారి ఖచ్చితంగా మాకు వచ్చేస్తుంది అని ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకునే పేషెంట్స్ కూడా ఉంటారు. ఇంకొంతమంది పేషెంట్స్ ఏంటి అంటే మనకి ఎప్పుడు దాని గురించి ఆలోచిస్తూ ఎప్పుడు ఒక నెగిటివ్ సెన్స్ ఆఫ్ దాంతో ఉండి ఎప్పుడు రిజల్ట్ ఏమవుతుందో రిజల్ట్ ఏమవుతుందో రిజల్ట్ ఏమవుతుందో అని ఆ 15 డేస్ ఎప్పుడు రిజల్ట్ గురించి ఆలోచిస్తూ స్ట్రెస్లో ఉండడం, లేదంటే డిప్రెషన్ కైండ్ ఆఫ్ థింగ్లో ఉండడం జరుగుతుంది. సో ఈ ఇద్దరి పేషెంట్స్ వల్ల కూడా మనకి కొంచెం స్టేట్ ఆఫ్ మైండ్ వల్ల కూడా మనకి నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సో ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న పేషెంట్స్ ఏంటి అంటే మనకి ఏ ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అయినా కూడా మనకి 100% గ్యారంటీ అనేది ఉండదు. సో ఒకవేళ మనకి ఇలాంటి పేషెంట్స్కి పాజిటివ్ వచ్చింటే very happy, but in case negative వస్తే వాళ్ళు ఆ రిజల్ట్ని రిసీవ్ చేసుకునే స్టేజ్లో వాళ్ళు ఉండకపోవడం, లేదు అంటే సడన్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, లేదు అంటే ఇంకా వరస్ట్గా వాళ్ళు ఇంకా అక్కడికే ట్రీట్మెంట్స్ ఇంకా నెగిటివ్ వచ్చేసింది కాబట్టి మాకు ఎప్పుడు మేము ప్రెగ్నెంట్ అవ్వలేము అనే డెసిషన్ తీసేసుకొని ట్రీట్మెంట్స్ అన్ని స్టాప్ చేయడం ఇలాంటివి చూస్తుంటాం. సో ఇలా ఉండొద్దు. అండ్ ఇంకొక టైప్ ఆఫ్ పేషెంట్స్ నేను చెప్పినట్టు ఎప్పుడు దాని గురించి ఆలోచించుకుంటూ నెగిటివ్గా వస్తుందేమో అని ఏమొస్తుందో ఏమొస్తుందో అనే వాళ్ళకి ఏంటి అంటే ఎప్పుడు అదే ఆలోచించడం, స్ట్రెస్లో ఉండడం వల్ల మనకి బాడీలో స్ట్రెస్ హార్మోన్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల దాని నెగిటివ్ ఎఫెక్ట్, ఆ స్ట్రెస్ హార్మోన్ యొక్క నెగిటివ్ ఎఫెక్ట్ అనేది మనకి ఓవరీ పైన, గర్భాశయం పైన కూడా పడుతుంది. కాబట్టి దీనివల్ల కూడా మనకి ఫర్టిలిటీ ఛాన్సెస్ అనేవి డిక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ రెండు కాకుండా మనం ఎలా ఉండాలి అంటే ఒక పాజిటివ్ స్టేట్ ఆఫ్ మైండ్ అనేది కంపల్సరీగా ఉండాలి. దానితో పాటు ఒక బ్యాలెన్స్డ్ స్టేట్ ఆఫ్ మైండ్ అనేది మెయింటైన్ చేయడం మనకి ఎంతో కొంత, అంటే 100% హెల్ప్ చేయకపోయినా మనకు ఒక 5% మన రిజల్ట్కి ఇది పాజిటివ్గా ఇంపాక్ట్ చేస్తుంది. సో దీనికోసం మనం ఏం చేయొచ్చు, ఇలా పాజిటివ్గా and balanced state of mind చేయడానికి ఏం చేయొచ్చు అంటే యూజువల్లీ యోగా కానీ, ప్రాణాయామం కానీ, మెడిటేషన్ కానీ ఇలాంటి వాటి వల్ల మనకి కొంచెం బ్యాలెన్స్డ్ స్టేట్ ఆఫ్ మైండ్ అనేది మనం అచీవ్ చేయొచ్చు. సో వీటితో పాటు ఎప్పుడూ ఆ 15 డేస్లో అదే రిజల్ట్ గురించి ఆలోచించకుండా మీరు ఫేవరెట్ బుక్స్ ఏవైనా ఉంటే అవి చదువుకోవడం కానీ, లేదు అంటే మీ హాబీస్ పర్స్యూ చేయడం కానీ, ఇలాంటివి చేయడం వల్ల మీరు ఆ 15 డేస్ ఎప్పుడు దాని గురించే కాకుండా మనము వేరే దాని మీద మనం థాట్ ప్రాసెస్ అనేది డైవర్ట్ చేసుకోవచ్చు.
సో ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే మనము ఎటు భయపడకూడని విషయాలు, IUI తర్వాత కొన్ని ఎక్కువగా భయపడకూడని విషయాలు ఏంటి అంటే మెయిన్గా కొంచెం స్పాటింగ్ లాగా కనిపించిన, అంటే మీకు కొంచెం బ్లీడింగ్ లాగా అనిపించిన IUI తర్వాత, లేదు అంటే మైల్డ్గా కడుపు నొప్పి ఉన్నా కూడా, లేదంటే మైల్డ్గా బ్యాక్ పెయిన్ ఉన్నా కూడా దాని గురించి ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదు. సో ఈ IUI అయిన తర్వాత లేదు అంటే ఆ రోజు కానీ ఆ నెక్స్ట్ రోజు కానీ మైల్డ్గా కొంచెంగా ఉంటే దాని గురించి అది యూజువల్లీ సహజమే కాబట్టి దాని గురించి భయపడక్కర్లేదు. ఇదే కాకుండా ఇలా కాకుండా చాలా ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం, లేదంటే చాలా సివియర్గా బ్యాక్ పెయిన్, లేదంటే చాలా సివియర్గా కడుపు నొప్పి వస్తే అది ఇలాంటిది యూజువల్లీ మనకు IUIలో చాలా రేర్గా ఉంటుంది. సో ఇన్ కేస్ అలా వస్తే మాత్రం మీరు ట్రీట్ చేసే డాక్టర్ని మీరు కన్సల్ట్ చేయొచ్చు. సో ఫైనల్గా మీరు డాక్టర్ మీకు ఏదైతే ప్రిస్క్రైబ్ చేస్తారో ఆ మెడిసిన్స్ని స్ట్రిక్ట్గా ఫాలో అయ్యి మీ రిజల్ట్ కోసం మీరు వెయిట్ చేయొచ్చు. Wish you all all the best. Thank you.